Hello everybody, మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన ఫాలోవర్స్ అందరికీ కూడా స్పెషల్ thanks నేను జరుపుకుంటున్నాను. ఇది యూజీసీ ఎన్టీఏ నెట్కు మరియు DSC, పీజీటీ అండ్ టీజీటీ వీటి కోసం ప్రిపేర్ అయ్యే వారికి ఉపయుక్తం అయ్యే విధంగా ఈ బిట్స్ని ఫ్రేమ్ చేసి ఇచ్చాను. అంటే ఇంతకుముందు పీజీటీ, టీజీటీలలో వచ్చినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఏరి తీసుకువచ్చి ఇక్కడ మీకు నేను ఈ విధంగా టెస్ట్ల రూపంలో ఇస్తున్నాను. ఇది Telugu Content నుంచి ఇరవై ఐదవ టెస్ట్ సిరీస్. ఇంకొక పక్క వైపు అంటే మరొక వైపు నుంచి ఏడో తరగతి తెలుగు వాచకం తెలుగు బాట నుంచి కూడా టెస్ట్ సిరీస్ నడుస్తున్నాయి. మళ్ళీ దీని తర్వాత ముప్పైవ టెస్ట్ సిరీస్ నుంచి ఏడో తరగతి Telugu Content టెస్ట్ సిరీస్లని నేను ప్రారంభిస్తాను. ఈ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ టెస్ట్ సిరీస్లు గత ప్రశ్నాపత్రముల ఆధారముగా రూపొందించి ఇస్తున్నాను. దాని తర్వాత నుంచి మళ్ళీ మన తెలుగు వాచకముల నుంచి టెస్ట్ సిరీస్లు అనేవి కంటిన్యూ అవుతాయి. ఇకపోతే ఇంకా ఆలస్యం చేయకుండా ప్రారంభించేద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి షేర్ చేయండి. బిట్ నెంబర్ వన్, మొదటి బిట్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. సారస్వత విషయాలకు ప్రాధాన్యం ఇచ్చిన మొట్టమొదటి పత్రిక ఏది? ఈ బిట్టు వస్తే ఇంతకుముందు వచ్చిందండి కొన్ని, అంటే ఇంతకుముందు ప్రీవియస్ ఎగ్జామ్స్లలో వచ్చినటువంటి బిట్స్నే మీకు నేను ఇస్తున్నాను. ఇది ప్రీవియస్ బిట్టు. సారస్వత విషయాలకు ప్రాధాన్యం ఇచ్చిన మొట్టమొదటి పత్రిక ఏది? సరైన జవాబు రాయండి. జవాబు ఆప్షన్ ఫోర్ సుజన రంజని సరైనటువంటి జవాబు. రెండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. Bit number two, Sripada Subrahmanya Sastri సంపాదకత్వంలో వెలువడిన పత్రిక క్రింది వాటిలో ఏది? శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి సంపాదకత్వంలో వెలువడిన పత్రిక క్రింది వాటిలో ఏది?
జవాబు ఆప్షన్ టూ ప్రబుద్ధ భారతి సరైనటువంటి జవాబు. మూడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ త్రీ, ఎల్లోరా అనే కలం పేరుతో ప్రఖ్యాతులైన వారు క్రింది వారిలో ఎవరు? ఎల్లోరా అనే కలం పేరుతో ప్రఖ్యాతి పొందిన వారు క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ వన్ గొడపర్తి భాస్కరరావు సరైనటువంటి జవాబు. నాలుగో బిట్టు, బిట్ నెంబర్ నాలుగు, షోడశ కుమార చరిత్రకు గల నామాంతరం. షోడశ కుమార చరిత్రకు గల నామాంతరం క్రింది వాటిలో ఏది? ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్ భేతాల పంచవింశతి సరైనటువంటి జవాబు. ఐదవ బిట్టు, జానకీహరణం. జానకీహరణం అనే కావ్యం రచించిన కవి ఎవరు? జానకీహరణం అనే కావ్యం రచించిన కవి ఎవరు? జవాబు ఆప్షన్ టూ కుమారదాసు సరైనటువంటి జవాబు కుమారదాసు. ఆరో బిట్టు, గోవింద రాజీయము. గోవింద రాజీయము గోవింద రాజీయము అనేది ఈ క్రింది గ్రంథానికి వ్యాఖ్యాన గ్రంథం. గోవింద రాజీయము అనేది ఈ క్రింది గ్రంథానికి వ్యాఖ్యాన గ్రంథం. జవాబు ఆప్షన్ వన్ రామాయణం. రామాయణం అనేటువంటి గ్రంథానికి గోవింద రాజీయము అనేది వ్యాఖ్యాన గ్రంథం. ఏడవ బిట్టు ఇప్పుడు మనం చూస్తున్నాం. క్రింది వాటిలో దక్షిణ ద్రావిడ భాషలు ఏవి గుర్తించండి. దక్షిణ ద్రావిడ భాషలు. జవాబు ఆప్షన్ బి మరియు ఆప్షన్ సి తొద మరియు కోత. జవాబు ఆప్షన్ వన్ తొద మరియు కోత. శివ సాన్నిధ్యం పొందిన పాత్రలు క్రింది వాటిలో ఏవి? శివ సాన్నిధ్యం పొందిన పాత్రలు ఏవి?
జవాబు గుణనిధి మరియు సుకుమారుడు. శివ సాన్నిధ్యం పొందిన పాత్రలు గుణనిధి మరియు సుకుమారుడు. సుకుమారుడి పాత్రను వర్ణించిన రచన క్రింది వాటిలో ఏది? సుకుమారుడి పాత్రను వర్ణించిన రచన క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ ఫోర్ శివరాత్రి మహాత్మ్యం సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ పది, పదో బిట్టు, బిట్ నెంబర్ పది, క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. వీటిని జతపరిస్తే పక్కన ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒకటి కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. చూడండి, బలిపీఠం. బలిపీఠం ఎవరు రచించారు? ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారి రచన బలిపీఠం బలిపీఠం. త్రిపురనేని గోపీచంద్ గారి రచన అసమర్థుని జీవయాత్ర. అంపశయ్య అనేది నవీన్ గారి రచన. అంటరాని వసంతం అనేది కళ్యాణరావు కళ్యాణరావు గారి రచన. కాబట్టి జవాబు ఆప్షన్ ఫోర్ ఇక్కడ సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ పదకొండవ బిట్ని ఇప్పుడు మనం చూసుకున్నాం. బిట్ నెంబర్ లెవెన్, క్రింది వాటిలో సాత్విక భావాలని గుర్తించండి. క్రింది వాటిలో సాత్విక భావాలని గుర్తించండి. ప్రళయం మరియు వేపదువు ఇవి సాత్విక భావాలు. కాబట్టి ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు ఉంది. పన్నెండవ బిట్టు, భానుదత్తుడు పేర్కొన్న రసము క్రింది వాటిలో ఏది? భానుదత్తుడు పేర్కొన్న రసము క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ బి మాయారసం సరైనటువంటి జవాబు. మనుచరిత్రలో కళావతి తండ్రి ఎవరు? మనుచరిత్రలో కళావతి తండ్రి ఎవరు?
ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మనుచరిత్రలో కళావతి తండ్రి ఎవరు? జవాబు ఆప్షన్ వన్ పారుడు. కళావతి తండ్రి పారుడు. ఇకపోతే పద్నాలుగు బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ పద్నాలుగు, ధూర్జటి శ్రీకాళహస్తి మహాత్మ్యానికి మూలం క్రింది వాటిలో ఏది? ధూర్జటి శ్రీకాళహస్తి మహాత్మ్యానికి మూలం క్రింది వాటిలో ఏ పురాణం? సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ స్కాంద పురాణం సరైనటువంటి జవాబు. పదిహేనవ బిట్టు, వేదం వెంకటరాయ శాస్త్రి వేదం వెంకటరాయ శాస్త్రి ఆముక్త మాల్యద శ్రీకృష్ణ దేవరాయల వారి ఆముక్త మాల్యదకు వ్యాఖ్యానం రచించారు. ఎందుకు వేదం వెంకటరాయ శాస్త్రి ఆముక్త మాల్యదకు రాసిన వ్యాఖ్య క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ టూ సంజీవని సరైనటువంటి జవాబు. పదహారవ బిట్టు, భారతంలో శిశుపాల వధ ఘట్టం గల పర్వం. భారతంలో శిశుపాల వధ ఘట్టం గల పర్వం సభా పర్వం సరైనటువంటి జవాబు. సభా పర్వం. సభా పర్వంలో శిశుపాల వధ ఘట్టం ఉంటుంది. పదిహేడు బిట్టు, ప్రభావతి ప్రద్యుమ్నము కావ్య కృతి భర్త క్రింది వారిలో ఎవరు? ప్రభావతి ప్రద్యుమ్నము కావ్య కృతి భర్త క్రింది వారిలో ఎవరు? ఈ బిట్టు రెడ్ కలర్లో ఎందుకు పెట్టాను అంటే ఈ ప్రశ్నకి జవాబుని మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ ప్రశ్నకి జవాబు నేను తర్వాత వీడియోలో నేను చెబుతాను. ఈ ప్రశ్నకి జవాబు ఎంతమంది తెలుసో అంతమంది కామెంట్ బాక్స్లో ఆన్సర్ని డ్రాప్ చేయండి. ఈ ప్రశ్నకి ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. పద్దెనిమిదవ బిట్టు, బిట్ నెంబర్ పద్దెనిమిది, రామచంద్రుని హంపి యాత్ర కావ్యకర్త ఎవరు? రామచంద్రుని హంపి యాత్ర కావ్యకర్త ఎవరు?
జవాబు ఆప్షన్ త్రీ గంటి జోగి సోమయాజులు. రామచంద్రుని హంపి యాత్ర కావ్యకర్త గంటి జోగి సోమయాజి. పంతొమ్మిది బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ పంతొమ్మిది, వెచ్చని కంటి నీటి వెచ్చని కంటి నీటిని ఇక పిండెద నా కలము నుండి అన్న కవి క్రింది వారిలో ఎవరు? వెచ్చని కంటి నీటిని ఇక పిండెద నా కలము నుండి అన్న కవి క్రింది వారిలో ఎవరు? వెచ్చని కంటి నీటిని ఇక పిండెద నా కలము నుండి. జవాబు ఆప్షన్ త్రీ దాశరథి కృష్ణమాచార్యులు సరైన జవాబు. ఇరవైవ బిట్టు, బిట్ నెంబర్ ఇరవై, సి నారాయణ రెడ్డి గారు మా ఊరు మాట్లాడింది మా ఊరు మాట్లాడింది అన్న రచన చేశారు. సి నారాయణ రెడ్డి గారి రచన మా ఊరు మాట్లాడింది. అయితే ఇది ఏ సాహిత్య ప్రక్రియకి చెందుతుంది? ఇది ఏ సాహిత్య ప్రక్రియకి చెందుతుంది? జవాబు ఆప్షన్ వన్ వ్యాస సంపుటం సరైనటువంటి జవాబు. ఇరవై ఒకటవ బిట్టు, సంప్రదాయ సాహిత్యం స్త్రీవాద దృక్పథం. సంప్రదాయ సాహిత్యం స్త్రీవాద దృక్పథం ఈ గ్రంథం ఎవరు రచించారు? సంప్రదాయ సాహిత్యం స్త్రీవాద దృక్పథం ఈ గ్రంథంని ఎవరు రచించారు? సంప్రదాయ సాహిత్యం స్త్రీవాద దృక్పథం అన్న గ్రంథ రచయిత క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ టూ కాత్యాయని విద్మహే గారు సరైనటువంటి జవాబు. ఇరవై రెండవ bit, bit number twenty two, Valapu Chalamulu అను ఖండ కావ్యకర్త ఎవరు? వలపు చలమలు అను ఖండ కావ్యకర్త క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ టూ శ్రీరంగం నారాయణ బాబు సరైనటువంటి జవాబు. ఇకపోతే ఇరవై మూడవ బిట్టు, వ్యక్తిత్వం లేని మనిషి వ్యక్తిత్వం లేని మనిషి అన్న నవలను ఎవరు రచించారు?
వ్యక్తిత్వం లేని మనిషి అనే నవలను ఎవరు రచించారు? జవాబు ఆప్షన్ వన్ కొమ్మూరి వేణుగోపాలరావు. ఇరవై నాలుగో బిట్ని ఇప్పుడు మనం గమనించినట్లయితే విన్నంత కన్నంత, విన్నంత కన్నంత, విన్నంత కన్నంత అన్నది వీరి ఆత్మకథ. జవాబు ఆప్షన్ టూ బూదరాజు రాధాకృష్ణ గారి ఆత్మకథ. విన్నంత కన్నంత ఇది బూదరాజు రాధాకృష్ణ గారి ఆత్మకథ. ఇరవై ఐదో బిట్టు, బాల వ్యాకరణంలోని ధాతువునకు ఈ సూత్రం అని అంటారు. బాల వ్యాకరణంలో ధాతువునకు ఇలా ఈ పేరు ఉంది. క్రింది వాటిలో నాలుగు వాటిలో నాలుగు వీట్లు నాలుగు ఉన్నాయి. నాలుగు ఆప్షన్లలో సరైన ఆప్షన్ గుర్తించండి. జవాబు బాల వ్యాకరణంలోని ధాతువునకు అధికార సూత్రం అని చెప్పి అంటారు. బాల వ్యాకరణంలోని బాల వ్యాకరణంలోని ధాతువునకు అధికార సూత్రం అని పేరు. అయితే ఈ వీడియోలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు బిట్లు పూర్తి చేసుకున్నాం కదా. గత వీడియోలో ఒక ప్రశ్న ఉండిపోయింది, దానికి జవాబు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇరవై నాలుగో ప్రశ్న, స్త్రీల రామాయణపు పాటలు గ్రంథ సంపాదకులు క్రింది వారిలో ఎవరు? ఈ ప్రశ్నకి జవాబు ఆప్షన్ టూ కృష్ణశ్రీ సరైనటువంటి జవాబు. ఇది గత ఇంతకు ముందు టెస్ట్లో ఉన్నటువంటి ప్రశ్న. ఆ ప్రశ్నకి జవాబు కృష్ణశ్రీ సరైన జవాబు. అలాగే ఈనాటి వీడియోలో మరొక ప్రశ్న ఇచ్చాను, దానికి జవాబు కామెంట్ బాక్స్లో మీరు చెప్పండి. దాని జవాబు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇదండి ఈనాటి టెస్ట్. సో ఇప్పటికి ఇది అంటే ఇరవై ఐదవ టెస్టు. ఇరవై ఐదవ టెస్ట్ తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది టెస్ట్ ఎంత అండి, ఇది ఇది twenty test series twenty five. దాని తర్వాత టెస్ట్ ఇప్పుడు మనం ఇది ట్వంటీ సిక్స్త్ టెస్ట్ అండి. ఇది ఇది twenty sixth test, Telugu test series twenty sixth number. Okay, ఇరవై ఆరు టెస్ట్ సిరీస్లను Telugu Content మీద మనం పూర్తి చేసుకున్నాం. తర్వాత మరో టెస్ట్ సిరీస్తో ఇరవై ఏడవ Telugu Content టెస్ట్ సిరీస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.